హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ ఇంకా పొద్దున్నే అనమాట వేడి నీళ్ళు అయితే పెట్టేసి ఇంకా పెరుగు కొంచెం పాలు ఉంటే నైట్ అయితే ఇంకా సేమ్ వేసేస్తున్నా. ఇంకా గట్టిగా అసలు బయట తెచ్చుకున్న పెరుగు ఎంత డిఫరెన్స్ ఉంటుందో కానీ నిజంగా అయితే ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. నిజంగా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇంకా 2 ప్యాకెట్లు పాలు తెచ్చుకున్నామంటే మజ్జిగ కానీ చేసేసి కొంచెం మసాలా మజ్జిగలాగా కొంచెం జీలకర్ర పొడి కొంచెం అల్లం అవి ఇవి వేసేసి మసాలా మజ్జిగలా ప్రిపేర్ చేసుకున్నామంటే పొద్దున్నే చేసి సాయంత్రం వరకు నీళ్ళ కన్నా మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉంటాము. అదే కుండ ఉంటుంది కదా సెట్లో కానీ పోసి పెట్టుకుని చల్లగా ఉంటాయి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా తర్వాత నైట్ అయితే బట్టలు వేసున్నా, కొంచెం ఆరినాయని చూద్దానికి వచ్చింటే మంచు పడ్డదో ఏమో కొంచెం చల్లగా ఉన్నట్టున్నాయి. ఎండ వచ్చి నాకు తీద్దాంలే అనేసి ఇంకొచ్చేసి ముగ్గు అయితే వేస్తా ఉన్నా. నాకు తోడు అనమాట వీడైతే పొద్దున్నే లేచినాడంటే ఇట్లాంటి పనులు చేస్తా ఉంటాడు. అందుకే వీడినైతే అంత ఈజీగా లేపని నిద్ర అయితే ఇంక వచ్చేస్తున్నాడు అనమాట. అది ఇది అనేసి నేను వేస్తా అన్నాడు. వద్దురో స్వామి అంటే ఇంటాడా వీడు. ఇంకా ముగ్గు పిండి అంటే అటు సైడ్ ఇటు సైడ్ అయితే కొద్దిసేపు అట్లా ఇట్లా ఆడుకొని ఇంకా లోపలికి వచ్చేద్దాం పారా అంటే ఇంకొచ్చేస్తున్నాడు.
వెంకీ ఏంటి మా నువ్వా?
మళ్ళీ ఆ ముగ్గు పిండి అంతా నేను పోయి క్లీన్ చేయాలి. ముగ్గు పిండి వేసినామంటే ఏంటంటే జారుతుంది అనమాట, పైకి ఎవరన్నా వెళ్తూ ఉంటారు కదా పైకి కిందకి అయ్యి అప్పుడు జారుతుంది అనేసి భయం అనమాట. ముగ్గురు అయితే భయం ఉండదు. ఇంకా చాలామంది చెప్తా ఉంటారు చాక్ పీస్తో వేయద్దు వీళ్ళు అనేసి.
వెంకీ తంతా వెంకీ నిన్నట్ట చేష్టలు తెచ్చి మళ్ళీ నేనే తొయ్యాలి అదంతా.
ఇంకేం చేయలేం, కల్లా పలుపుకుంటే మటుకు బాగా ముగ్గు పిండి వేసుకుంటే బాగానే ఉంటుంది.
ఫోటో తీయాల్సింది.
దీని మీద కంపల్సరీ చాక్ పీస్తో రాయాల్సిందే. ఇంకా తర్వాత దీపాల సంగతి నిజంగా ఎట్లా మర్చిపోయినానో ఇంకా నిన్న తోముదాం అనుకున్నాను కానీ ముందు రోజు అయితే మర్చిపోయినా అనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా దీపాలన్నీ తీసేసి ఇంకా క్లీన్ చేసేస్తాను నేను చెప్పినాను కదా. ఒక 15 రోజులకు ఒకసారి కానీ లేదంటే 1 మంత్కి ఒకసారి కానీ అట్లయితే క్లీన్ చేసిన. రోజు అయితే క్లీన్ చేయను. చాలామంది ఏంటంటే రోజు దీపాలు క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి అని అంటా ఉన్నారు. కొత్త కొత్తటి మనకెందుకండి, ఎప్పటి నుంచో చిన్నప్పుడు ఇంట్లో ఎట్లా చేస్తా ఉన్నారో అట్లా చేయడమే అలవాటు అనమాట. కొత్త కొత్తటి నేర్చుకొని తెలిసి తెలియని వాడు చేయడం ఎందుకు. ఇంకా ఈ లిక్విడ్ వచ్చేసి దీపాలకు మట్టుకే అనమాట, జిడ్డుకు వాటుకుంటా కదా వాటికైతే తీసుకున్నా. తీసుకొని కూడా ఒక 6 మంత్స్ దాకా అయితే ఉండదు. ఇవి న్యాచురల్ అనమాట, కుంకుడుకాయ నిమ్మకాయ అది మాత్రమే ఉంటుంది, ఎక్కువ నురగ కూడా రాదు, ఊరికే కొంచెం. ఇంకా తర్వాత దీపాలు అయితే నానతానే కదా, ఈ లోపల పిండి కూడా తీసి పెట్టేస్తున్నా. వీళ్ళు దోసకాయ అడుగుతూ ఉంటారు కదా, దోశ ఇడ్లీ ఏదో ఒకటి చేద్దాం అనేసి అయితే ఇంకా పిండి అయితే కొంచెమే అనమాట. ఎంత పొంగిందో అసలు, నేను వేస్తానే గ్రైండర్ వేస్తానే ఇంకా లోపలైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే చల్లగాలం కదా ఎక్కువ పొంగట్లేదు అనేసి. నైట్ ఎంత చల్లగా ఉన్నదో పగులంతా వేడిగా ఉన్నది అసలు. ఇంకా తర్వాత అయితే పొంగింది. ఫస్ట్ టైం అయితే నేను ఎప్పుడు ఉప్పేసి గ్రైండ్ చేయను అనమాట బియ్యం అయితే. చాలామంది ఇక్కడ ఏంటంటే ఉప్పేసి గ్రైండ్ చేయి బాగుంటుంది, పులిసిపోదు, చాలా రోజులు ఉంటుంది అని అంటున్నారు. చాలా రోజులు ఉన్నాయి. నేనైతే మహా అంటే ఒక 4 రోజులు, ఇంకా ఎక్కువ అంటే ఒక 5 రోజులు పిండి అయితే 5 రోజులు నాకు ఎన్ని రోజులు ఉండదా పిండి అనిపిస్తూ ఉంటుంది. ఈ పిండి అన్ని రోజులు రాను కూడా రాదు. నేను ఒక 4 రోజులు కరెక్ట్గా అయితే వేసుకుంటా ఉంటా. ఈసారి ఏంటంటే గ్రైండ్ చేసేటప్పుడు కల్లుప్పు అయితే వేసేసి గ్రైండ్ చేస్తున్నా. అలవాటు లేక ఉప్పు వేసుకొని కలుపుకుంటారేమో అనేసి ఇది టెన్షన్ అనమాట. చెప్తా ఉన్నా పిల్లలకయ్యి, సర్లే అప్పుడు చెప్పు అని అంటా ఉన్నారు. దోశ వేసుకునేటప్పుడు అయితే కొంచెం అయితే పక్కన తీసి పెట్టేస్తాను, వాళ్ళకి పక్కన తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాను సరిపోతుంది. మళ్ళీ బయట పెడితే ఎక్కువ పులిసిపోతుంది కదా, అందుకైతే ఇంకా నేను అది దోశ పిండి పెట్టినా. ఇంకా ఆశ వాళ్ళు ఏంటంటే పన్నీర్ ఉన్నదన్నమాట. పన్నీర్ ఆ మధ్య చెప్పున్నాను కదా, 1 కేజీ తెచ్చినారని, మళ్ళీ టైం అయిపోతాను నేను అయిపోతుంది అయిపోతుందని కొంచెం కొంచెం చేస్తూ ఉన్నా. లాస్ట్కి అయితే మిగిలింది. ఇంకా మరుసటి రోజుకి డేట్ అయిపోతుంది అనగా పన్నీర్ అయితే వీళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఆశ ఏంటంటే నాకు ఏమో నేను ఏదైనా చేసుకుంటాను అన్నది. టిఫిన్ ఏదైనా చేస్తా అంటే టిఫిన్ మళ్ళీ చేసుకుందోలే, నేను ఫస్ట్ ఇది ప్రిపేర్ చేస్తాను చూడు అని. ఎక్కువ ఏంటంటే ఏమన్నా ఆయిల్ ఎక్కువైతే చేతి మీద పోసుకుంటారనేసి భయం ఉంటుంది. కానీ వాళ్ళు నేర్చుకోవాలన్నమాట, రాదు అనుకున్నా నేర్చుకోవాలి. వంట చేసేటప్పుడు ఇద్దరు ఏంటంటే షేర్ చేస్తాం చేస్తారు. ఇంకొక ప్రతి విషయంలో చదువుకునే కాడ ఆడుకునే కాడ ఇద్దరు కొట్లాడుకుంటారు. కానీ ఇట్లా వంట చేసేటప్పుడు మాత్రం అక్క తమ్ముడు ఇద్దరు ఎంత కలిసి తిట్టుకున్నా కూడా రెండుసేపటికి సీరియస్గా ఫీల్ అవ్వరు అనమాట. అట్లా కలిసి అన్యోన్యంగా వంట చేస్తారు. ఇంకా వాళ్ళకి తెలిసినట్టు ఉండాలి ప్రతి విషయం. మనం ప్రతి నీళ్ళు కూడా మనం ముంచేయాలి, దోశ కూడా మనం వేసేయాలంటే అవ్వదు, మనం వేసిస్తాం. మనం కొంచెం ఏదన్నా బాగలేకపోయినా ఎట్లున్నా కూడా వంట అనేది తెలుసుండాలి. నాకు రాదు అనకూడదు, ఏదైనా సరే చేయొచ్చు అనేసి అయితే వీళ్ళైతే నిజంగా అయితే నేను కూడా ఇట్లాంటివి చేయనబ్బా, ఎక్కడ నేర్చుకుంటారో ఏంటో వీళ్ళు అసలు భలే ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే అంతా ఇంకా పూజ చేసుకోవాలనేసి అవైతే రెడీ చేసుకుంటా ఉన్నా, దీపాలు దొంకోను ఇంకా పూజ రూమ్లో పూలు అవి పెట్టుకోవడానికి అయ్యి. నిజంగా సూపర్గా చేశారు అయితే, నిజంగా టేస్ట్ అయితే నాకు తిను తినన్నారు. కానీ మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత తింటానులేవే అనే తలకి ఇంక అక్కడ పెట్టినారు. అసలు నేనైతే ఆయిల్ పాడు చేస్తారేమో అనేసి, ఆయిల్ మరకలు అవి పడతాయి అనేసి భయం నాకు. వీళ్ళు అంటే చిన్న మరక బండే కాలింది కాలింది అంటూ ఉంటారు కదా, పడుతుందని అన్నకపోయినా మనకు ఏదో భయం కదా. కానీ టేస్ట్ అయితే నీట్గా చేసినారు. నేను చెప్పు నా కిచెన్ అయితే మళ్ళీ నాకు అట్లే చేసేవంటరా అనేసి అయితే చేసేసిన తర్వాత కిచెన్ కూడా అంతే క్లీన్ చేసినారు. ఆశ్చర్యమో ఏంటో అర్థం కావట్లే, నిజంగా అయితే సూపర్ చేసినారు. నేను అదే మిగతాటి కూడా అట్లే నేర్చుకోవచ్చు, అంటే నువ్వు చేసే పప్పు సాంబార్లు అన్నం ఎవరైనా చేస్తారు, ఇట్లాంటివి నేర్చుకోవాలా ఫస్ట్ అనేసి అయితే నాకు కూడా ఇంకా లాస్ట్లో వాళ్ళు తినేసి ఇంకా నాకు కూడా తెచ్చిపెట్టేస్తున్నారు అనమాట. ఇంకా సాసు కొంచెం మైనీస్ ఏమో తెచ్చిచ్చేసినారు. కారం ఉప్పు అయితే నేనైతే కొంచెం స్పైసీగా వేస్తాను, వీళ్ళు కరెక్ట్గా వాళ్ళకి ఎంత కావాలో అంత వేసుకున్నారనమాట. తలా కొంచెం కొంచెం పెట్టించి మళ్ళీ ఎత్తిపెట్టినారు వాళ్ళ నాన్న కోసం. వాళ్ళ నాన్న మళ్ళీ మధ్యాహ్నం వస్తారు కదా, బాగుంటుంది ఎప్పుడు క్రిస్పీగా ఉండవు మెత్తగా ఉంటే పర్లా టేస్టీగా ఉంటాయి అనేసి మళ్ళీ వాళ్ళ నాన్నకి ఎత్తిపెట్టున్నారు. నా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా అయిపోయినాక నేను కూడా అవే తినేస్తున్నా. ఇంకా దోశ వేయించానంటే ఇంక వద్దన్నారు. ఇంకా సింపుల్గా అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇంట్లో అది ఖర్జూరం ఉంది కదా, కొంచెం ఖర్జూరం అవి పండ్లు ఉంటే ఇంకా అవి ఇవి పెట్టేసి ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంక వాళ్ళని చెప్తే స్నానం చేసినాక దండం పెట్టుకుంటాను అన్నారు, వాళ్ళ ఇష్టం అన్నాడు పిల్లలు కాబట్టి. ఇంకా తర్వాత కొన్ని కొన్ని సామాన్లు అయిపోయినాయి కదా, ముందు రోజు తెచ్చినట్టు ఉంటే ఇంకా నైట్ బద్ధకం అనమాట కొంచెం కొంచెం చేసుకోవాలంటే ఏదైనా పని చేయాలంటే. ఈ సాల్ట్ ఎందుకో ఇంత రేట్ అర్థం కాలబ్బా. సాల్ట్ ప్యాకెట్ నేను ఎప్పుడైనా తెస్తే 25 రూపాయలు, మహా అంటే 30 రూపాయలు ఉంటుంది కేజీ సాల్ట్.
ఇది వచ్చేసి 70 రూపాయలు 80 రూపాయలు పడింది సాల్ట్. ఎందుకంటే ఆశకి చూపిస్తే ఎందుకు మే ఇంత ఈ సాల్ట్ అని అంటే కానీ సోడియం వచ్చేసి 30% లో సోడియం, అంటే సోడియం ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ కాస్ట్ అని చెప్పింది. ఇలాంటివి కూడా ఉంటాయంటే లేదు మా మనం పింక్ సాల్ట్ వాడాలని, ఆ సాల్ట్లన్నీ వదిలేమో మనకి ఇదే చాలులే అంటే ఒకసారి వాడి చూద్దాం ఎట్లా ఉంటుందో అని అనేసి సరే చూద్దాం. పోయినప్పుడల్లా చూస్తూనే ఉంటా, కానీ నాకెందుకు అది తీసుకోవాలనిపించదు, పింక్గా పోతుంది అట్లా ఇట్లా అనిపిస్తూ ఉంటుంది, అన్ని అవసరమైన డౌట్లు కదా. సరే పోసేసిన సాల్ట్ మటుకు కొంచెం మామూలు సాల్ట్కు దీనికి డిఫరెంట్గానే అనిపిస్తుంది. ఇదేంటంటే కొంచెం పట్టుకుంటే తెలుస్తుంది అనమాట. మామూలు సాల్ట్ అయితే అదొకలాగుంటుంది, దీనికి దానికి డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. టేస్ట్ మటుకు సాల్ట్ సాల్ట్ లాగే ఉంటుంది. ఇంకా అట్లా అనమాట. ఇంకా కాస్ట్గా ఉంటాయి, మనం తెచ్చుకోవట్లే అంత నార్మల్ సాల్ట్ తెస్తావు అనేసి. సర్లే ఆమెను అడిగితే ఇంక అంత ఎక్స్ప్లెనేషన్ చేసింది, ఏదేదో ఇంకా సోడియం తింటే అట్లా కానీ సోడియం ఎక్కువ ఉండకూడదు అది ఇది అనేసి అయితే సర్లే చెప్తా ఉంటే వింటా ఉంటే చెప్తానే ఉంటుంది ఆశ ఎంతైనా సరే ఇంకా సైన్స్ గురించి దాని గురించి. ఇంకా తర్వాత ఇంక ఉద్దిబ్యాలు కూడా అయిపోయినాయి, ఉద్దిబ్యాలు అయితే తెప్పించేసుకున్నా కొన్నే అనమాట. ఇంక ఇవి అయిపోయే లోపల తర్వాత మళ్ళీ ఒక 5 కిలో అట్లా తెప్పించేసుకున్నామంటే ఇంక అవి ఉంటాయి. ఇంక తర్వాత చెనక్కాయ ఉప్పులు ఎన్ని తెచ్చినా అయిపోతాయి. పప్పుల పొల్లకి కావాలి, చట్నీకి, పచ్చడికి, నాకు మెయిన్గా వీటికే. ఇంకా తర్వాత అయితే ఇంకా మధ్యాహ్నానికి మళ్ళీ వంట చేయాలి కదా అని వంటకైతే ఇంకా బియ్యం అయితే నానబెట్టేసున్నా. బియ్యం నానబెట్టేసి ఇంకా పువ్వు అయితే ఇంకా మా ఆయన వచ్చేటప్పుడు ఇవి మందారం పువ్వు ఉంటాయి కదా, మందారం పువ్వు కొంచెం చెప్పాను కదా అక్కడ అంగడి దగ్గర కాయలు తీసుకెళ్ళావా ముసలామ ఒక ఆమె తెచ్చిస్తాదని, ఆయా తెచ్చిస్తూ ఉంటుంది అనేసి పూజ అయిపోయి నాకు మందారం పూలు తెచ్చినారు. ఇవి వాడిపోతాయి మందారం పూలు ఫ్రెష్గా అప్పటికప్పుడు పెడితే బాగుంటాయి, కోసినామంటే కంపల్సరీ నీళ్ళలో వేసినా ఎందుకో వాడిపోతూ ఉంటాయి ఇవి. అదే నేను చూస్తాను సాయంత్రం అన్నా పెడదామంటే పొద్దున్నే పెట్టిన పూలు మళ్ళీ మారిస్తే బాగుంటుందేమో, రేపు పొద్దునకి ఉంటాయా లేదా అని ఇంకా ఆలోచిస్తా. అన్నీ మంచి మంచివి అన్నా పక్కన కొంచెం ఎట్లయినా పొద్దున్నే కోసినట్టు కదా, ఈయన వచ్చేతలకనే మధ్యాహ్నం అయిపోయింది. ఇంక ఎత్తి పెడతా ఉన్నా. ఇంకా కూరకి ఏమన్నా కావాలంటే ఇంకా వీళ్ళు మాట్లాడుతా అంటే కూర ఏదన్నా కొంచెం డిఫరెంట్గా చెయ్యి అన్నారు. ఇంక అందుకోసమే ఇంకా నేను వెళ్ళేసి అయితే ఎండ్రకాయలు అయితే తెచ్చున్నా. ఎండ్రకాయలు అంటే ఇంకేమంటారు, క్రబ్స్ అంటారు, ఇంకేమంటారు అబ్బా, ఇంకేదో పేరు ఉండదు వీటికైతే గుర్తురాదు నాకు. మేమనేది ఎండ్రకాయలే అంటాము, పీతలు పీతలు అంటారు. మేమైతే మా రాయలసీమలో ఎండ్రకాయలే అంటాము, క్రబ్స్ అంటారు, ఇక్కడైతే నండు అంటారు తమిళ వాళ్ళు అయితే. కానీ చాలామంది ఏంటంటే వాటిని కూడా తింటారా అంటారు, వాటిని తింటారండి. మా ఇంట్లో అయితే మా అమ్మ అయితే చెప్పినా అనుకో, చీ నువ్వు అన్నీ వదిలిపెట్టవమే అంటారు. చిన్నప్పుడు నిజంగానే చెరువులో అయితే మళ్ళీ వరి వేస్తారు కదా, ఇంటికా నుంచి వచ్చేటప్పుడు చెరువులోకి అన్నం తీసుకెళ్తాం కదా మా నాన్న అప్పుడు టిఫిన్ బాక్స్లో వచ్చేటప్పుడు చిన్న చిన్న చేపలు కానీ ఇట్లా ఎండ్రకాయలు మడి పోసినప్పుడు వరి పోసినప్పుడు ఆ కలుగులు లోపల ఉంటాయన్నమాట, హోల్స్ పెట్టుకొని వాటి లోపల అవి అయితే పట్టించేసేవాడు. కొన్ని కొన్ని పాములు కూడా ఉంటాయి, చూసుకొని ఎండ్రకాయలు ఏది అనేసి పట్టుకొని ఎలా ఏలు పట్టుకుందనుకో తినేసే అట్టుంటాయి చేసుకునే వాళ్ళు. మా అమ్మకి ఇప్పుడు రాదు కాబట్టి మా నాన్నమ్మ ఉండేటప్పుడు చెప్పేదనమాట, చేసేదామా. ఇప్పుడు మా అమ్మకి అసలు చేయడానికి రాదు, ఇంకా నేను చేసినా కూడా అవి తింటారా అని అంటారు. వీళ్ళు కూడా పిల్లోళ్ళు ఏంటంటే ఆశ తినేది కానీ జయ్యి అయితే అసలు తినేవాడు కాదు, కొంచెం కొంచెం అలవాటైంది. ఇది చాలా మంచిదబ్బా, చలికాలం తిన్నా జలుబు అట్లాంటిది ఏదన్నా ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఒంట్లో వేడి అట్లాంటిది కొంచెం హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. నండు వీళ్ళైతే తమిళోళ్ళు నండు రసం, అదే ఎండ్రకాయల రసం అని చేస్తారు, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. కానీ ఎక్కడైనా మీరు ఎప్పుడైనా తమిళనాడు సైడ్ వెళ్ళినప్పుడు అయితే నండు రసం అని అడిగి టేస్ట్ చేయండి. మనం చేసినా కూడా అంత టేస్ట్ రాదు. వాళ్ళు ఏదో నలగ కొట్టి ఏదో జస్ట్ ఏదో ప్రిపేర్ చేస్తారు అబ్బా డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. ఇవైతే ఏంటంటే ఒలిచిస్తే మళ్ళీ డబ్బులు తీసుకొని నేనే ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేసేస్తున్నా. మసాలా కూడా ఏం లేబ్బా, ఎర్రగడ్డ అది గసగసాలు ఉంటాయి కదా, గసగసాలు అంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా సింపుల్గానే ఎంత ఒక 15-20 నిమిషాల్లో అయితే వంట అయితే అయిపోతుంది. నేనైతే క్లియర్గా చూపించినా కూడా ఒకసారి తెలియని వాళ్ళు ఉంటే కానీ చేయండి. సేమ్ గసగసాలు లేకపోయినా పర్లే, ఎర్రగడ్డ పేస్ట్ చేసినా సరిపోతుంది. ఇంకా ఇట్లా కొంచెం వెడల్పు పాత్రలు వేసినప్పుడు స్లోగా కుక్ చేసుకుంటా చేసినారంటే కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ వీళ్ళు కొలంబో ములగాతూలు అంటారు. అంటే నాన్ వెజ్ వంటలు లేక కానీ పులుసులు లేక కానీ సాంబార్ లేక వేయరు. నాన్ వెజ్ రెసిపీస్ ఉంటాయి కదా అవి కానీ పులుసులు చేసుకుంటాం కదా మనం, అట్లాంటి పులుసుల్లోకి అట్లాంటివి వేస్తారు, టేస్ట్ అయితే బాగుంటుంది. అది వేసినా కూడా కొంచెం మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. దాంట్లోనే అన్ని మసాలాలు వేసేసుంటారు, మిరపకాయలు, ధనియాలు, చెక్క, లవంగాలు, పసుపు అన్నీ వేసుంటారు. చాలా బాగుంటుంది పౌడర్ కూడా. ఈసారి నేను ప్రిపేర్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. వేరే వాళ్ళు ప్రిపేర్ చేసి పంపించమన్నారు కానీ నాకే ఎందుకో అంత టైం లేదు పంపించడానికి. నిజంగా అయితే మసాలా పొడి అయితే చాలా బాగుంటుంది అబ్బా, టేస్టే మారిపోతుంది అనమాట. నేను ఊరికి వెళ్ళేటప్పుడు కూడా 1-2 ప్యాకెట్లు ఎత్తుకోపోతాను, ఎందుకంటే పిల్లలు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ టేస్ట్కి ఇటు టేస్ట్కి డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇది వేస్తే కానీ చికెన్ కానీ పులుసు కానీ మటన్ కానీ చాలా బాగుంటుంది అనమాట. తర్వాత చేపల పులుసులాగే ఆల్మోస్ట్ ఇది కూడా కొంచెం చింతపండు కూడా, చింతపండు ఏదైనా సరే ఒక కొంచెం మనం 1 కేజీకి ఏదైనా చేపలు చేసుకున్నా ఈ ఎండ్రకాయలు కానీ ఏది చేసుకున్నా ఒక నిమ్మకాయ సైజ్ అంత వేసుకున్నా కానీ సరిపోతుంది. మరీ ఎక్కువ పుల్లగా ఉన్న చింతపండు అయితే కానీ కొంచెం తగ్గించేసుకోండి. మామూలుగా చింతపండు అయితే అది ఒకసారి వండుకున్నా సరిపోతుంది. ఇదైతే కానీ ఉడికేసింది ఆల్మోస్ట్. ఇదేంటంటే కొంచెం దించినాక కొంచెం చిక్కపడుతుంది అనమాట. అందుకు మనం ఒకరో పలసగా ఉన్నప్పుడే దించేసుకున్నామంటే సరిపోతుంది. ఎందుకంటే అన్నం లేక కాబట్టి, అన్నం లేకి నైట్ టిఫిన్ లేకి దోశ లేకి రెండిట్లే కాబట్టి నేను పలసగానే చేస్తా ఉన్నా. మీకు కావాలంటే దీనికి ఇంకా కొంచెం తిక్కుగా గ్రేవీ లాగా చేసుకోవచ్చు. అట్లా ముందు వేసినాం కదా మసాలా అనేవి వేసి మనం ఫ్రై చేసుకుంటాం కదా, అట్లా మాదిరి కొంచెం ఫ్రై లాగా అట్లయినా చేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసినాం అనుకో సూపర్ ఉంటుంది అసలు. మా ఇంట్లో ఈరోజు ఎండ్రకాయలు వాసన అనమాట. ఎందుకంటే ఇంక మా ఆయనకి అన్నం పెట్టేసి నేను వెళ్ళి స్నానం చేసి రావాలి. ఎండ్రకాయలు అంతా ఒలిచినప్పుడు స్మెల్ వస్తుంది కంపల్సరీ. అయితే అక్కడ ఇక్కడ చేతులు అవి పూసుకొని ఇంకా అందుకోసం అయితే ఇంక ఈయనకైతే మా ఆయనకైతే వేడివేడిగా పెట్టేసిన. పిల్లల్ని అడిగితే కొద్దిసేపు చల్లారిన నాకు తర్వాత తింటాంలే అన్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేసి ఇంకా తర్వాత పెట్టాలన్నమాట వాళ్ళనైతే. తినేసి ఇంకంతా ఇల్లంతా క్లీన్ చేసినాం అనుకో, ఇంకా స్మెల్ వస్తే వచ్చింది, తినడానికి హెల్త్కు మంచిదా కాదా అని చూడాలి. ఇంకా తర్వాత ఇంకా ఆయన మునగాకు తెచ్చున్నారు. మునగాకైతే కడిగి ఇట్లా నా బయట అయితే పెట్టేస్తా ఉన్నా, కడిగేస్తున్నా అనమాట ఆల్మోస్ట్. ఇంక ఈవినింగ్ అట్లా లోపలే పొడి కోసం అయితే ఆరబెట్టేస్తాను. మునగాకు పొడి కోసం అయితే టేస్ట్ అయితే బాగుంటుంది, హెల్త్ కూడా అంతే మంచిదన్నమాట. ఇది వేరే వాళ్ళు మాకు కాదు, వేరే వాళ్ళు అడుగున్నారనేసి వాళ్ళకి పంపించడానికి అయితే ప్రిపేర్ చేయడానికి అయితే చేస్తా ఉన్నాను అనమాట. మునగాకైతే ఇంకా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా పట్టుకున్నాం అనుకో క్రిస్పీగా ఉండాలి, అట్లా తయారవ్వాలి. ఇవి పొడిలోకి అనమాట, మునగాకు పొడిలోకి అయితే ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా మిక్సీ పట్టేసుకున్నామంటే సరిపోతుంది. నేను కొంచెం చింతపండు కూడా వేసాను అనమాట, ఎందుకంటే రైస్లో కలుపుకున్నప్పుడు బాగుండాలి కదా, టిఫిన్స్లోకి రైస్లోకి అన్నిటికీ కావాలన్నారు. అందుకోసం అయితే ప్రిపేర్ చేసి పంపిద్దామనేసి పంపించినాం. చేసిన తర్వాత బాగా చల్లారిపోవాలి. ఒక 1 అవర్ చల్లారిపోయినాక బాక్స్లో తీసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, 6 మంత్స్ అయినా చెడిపోదు. సబ్స్క్రైబ్.